శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్పరమేష్ఠీ గురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం అస్మద్దేశికమస్మదీయ పరమాచార్యాన్ అశేషాన్ గురూన్ శ్రీమల్లక్ష్మణయోగిపుంగో మహాపూర్ణం మునిం యామునం రామం పద్మవిలోచనం మునివరం నాథం షఠద్వేషిణం సేనేశం శ్రియమిందిరా సహచరం నారాయణం సంశ్రయే. రక్తాక్షౌ విమలే చ వర్షగమనే చాపంగతే భాస్కరే మాసే మార్గశిరే అసితే చ శుభమూలాయాం అమాయాం తిథౌ వాత్సల్యాం ముదిరపలార్య కృపయా సంప్రాప్తమంత్రార్ధదం సేవే రామతనోద్భవం సుగురుం శ్రీ శ్రీనివాసం భజే. శ్రీకృష్ణమార్య గురుపాదసరోజభృంగం శ్రీమన్నృసింహకరుణైకనిదైనపాత్రం శ్రీవేంకటార్య గురులబ్ధసమస్తవిద్యం శ్రీరంగనాథ గురువర్యమహం భజామి. అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యాः పారిషద్యాः పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అభంగురకళాదానస్థూలలక్షత్వమీయుషే తుంగాయ మహసే తస్మై తురంగాయ ముఖే నమః. శ్రీలక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. ఆచార్యేభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, మనందరికీ చాలా అంటే దాదాపుగా భారతదేశంలో, ప్రపంచంలో సుపరిచితమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆరాధనీయులైనటువంటి వ్యక్తులలో మనకు శ్రీరామచంద్రుని యొక్క పేరు వినని వాళ్ళు ఉండరు. ఆ శ్రీరాముని చరిత్రయే శ్రీమద్ వాల్మీకి రామాయణము. అది మనందరికీ తెలుసు. అయితే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర అయినా కానీ, దాన్ని ఇతిహాసము అన్నా కానీ, అది ఒక కావ్యం. కావ్యం మనుషుల హృదయాలలో శాశ్వతంగా నిలిచేటువంటి స్థానం పొందుతూ ఉంటుంది కావ్యం సాధారణంగా. ఈ వాల్మీకి రామాయణం నారదుని యొక్క అనుగ్రహం చేత, బ్రహ్మ యొక్క అనుగ్రహం చేత వాల్మీకి మహర్షి తాను త్రేతాయుగం నాటి ఆ రాముని యొక్క అయనాన్ని దర్శించాడు. దర్శించిన దాన్ని కావ్యరూపంలో మానవాళి శ్రేయస్సుకు అనుగుణంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మనకు అందించాడు వాల్మీకి మహర్షి. అది 24,000 శ్లోకాలతో కూడినటువంటి అయనము శ్రీమద్ రామాయణం. 24,000 శ్లోకాలు 6 కాండలతో ప్రారంభమై ఉత్తరాఖండతో ముగుస్తుంది. అది వాల్మీకి విరచితం కాదు అని చెప్పి సాధారణంగా పరిశోధకులు చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాల్మీకి రాసినటువంటి రామాయణం ఏదైతే ఉందో దాని యొక్క శైలి కానీ, ఆయన ఉపయోగించినటువంటి పద విశేషాలు కానీ, అలంకారాలు కానీ, ఛందస్సు కానీ ఉత్తర రామాయణంలో అంతగా కనపడదు. అందుకోసమని అది తర్వాత కాలంలో ఆ రాముని మీద ఉన్నటువంటి విశేషమైనటువంటి భక్తి కావచ్చు, వాత్సల్యం కావచ్చు, ప్రేమ కావచ్చు, అనురక్తి కావచ్చు ఉద్దేశంతో అది తర్వాత వాల్మీకి తర్వాత కాలం ఋషులు కానీ మునులు కానీ తయారు చేసి ఉండవచ్చు అనేటువంటిది ఒక పరిశోధకుల అభిప్రాయం. పరిశీలిస్తే కూడా ఉత్తర రామాయణంలో వాల్మీకి రామాయణం యుద్ధకాండ వరకు, పట్టాభిషేకం వరకు జరిగినటువంటి కార్యక్రమాలను, మిగతా ఉత్తర రామాయణంలో ఉన్నటువంటి కార్యక్రమాలను పరిశీలిస్తే శైలి భేదం కానీ మిగతా విషయాల భేదం కానీ స్పష్టంగా మనకు కనబడుతుంది. కాబట్టి 24,000 శ్లోకాలతో కూడినటువంటి రామాయణమే అతి ప్రామాణికమైనటువంటి రామాయణం అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ రామాయణము మనము ఎందుకు చదవాలి? రామాయణంలో ఉన్నటువంటి కాండల్లో అతి ముఖ్యమైనటువంటి కాండ సుందరకాండ. బాలకాండ అని, అయోధ్యకాండ అని, కిష్కింధాకాండ అని, అరణ్యకాండ అని, సుందరకాండ అని, యుద్ధకాండ అని ఆయా సందర్భాలలో ఆయా రాముని యొక్క చరిత్రకు సంబంధించి, రాముని యొక్క విశేషాలకు సంబంధించినటువంటి పేర్లు వాల్మీకి మహర్షి నిర్ణయించాడు. కానీ ఈ ఐదవ కాండ అయినటువంటి సుందరకాండకు ప్రత్యేకమైనటువంటి పేరు పెట్టాడు వాల్మీకి మహర్షి. దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటా ప్రత్యేకత అంటే, బాలకాండలో రాముడు 13 సంవత్సరాల 14 సంవత్సరాల వరకు ఏ విధంగా గడిపాడు, ఆయన జన్మ వృత్తాంతం ఏంటిది, తర్వాత ఆయన విశ్వామిత్రుని ద్వారా ఏ విధంగా తన ఆశ్రమానికి తీసుకోబడ్డాడు, తన యజ్ఞ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత మిథిలా నగరానికి రామ లక్ష్మణులు తీసుకువెళ్ళి అక్కడ శివధనుర్భంగాన్ని చేయించి సీతా పరిణయాన్ని ఏ విధంగా పూర్తి చేయించాడో అదంతా కూడా రాముడికి సంబంధించినటువంటి బాల్యంలో జరిగినటువంటి విశేషాలు కాబట్టి దానికి బాలకాండ అని పెట్టడంలో ఒక ఔచిత్యం ఉంది. అది బాలకాండగా నిర్ణయించారు వాల్మీకి మహర్షి. ఇక రెండవ కాండ అయోధ్యకాండ. అయోధ్యకాండ కూడా దాదాపుగా 13-14 సంవత్సరాల వరకు జరిగినటువంటి సన్నివేశ కాలమంతా కూడా అయోధ్య అంటే వివాహమైన తర్వాత రాముడు అయోధ్యకు వచ్చి సీతతో పాటుగా ఏ విధంగా కాలం గడిపాడు, ఏ విధమైనటువంటి ప్రజల యొక్క ఆదర అభిమానాలను పొందినాడు, ప్రేమాభిమానాలను పొందినాడు, తర్వాత దశరథుడు ఏ విధంగా ప్రేమ పాత్రుడైనాడు, తర్వాత కౌసల్య, తర్వాత సుమిత్ర, కైకేయి తల్లులకు ఏ విధంగా అభిమాన పాత్రుడైనటువంటి విషయాలన్నీ కూడా అయోధ్యాకాండలో మనకు వాల్మీకి మహర్షి చెప్పినాడు. కాబట్టి దానికి అయోధ్యాకాండ అని పేరు పెట్టడంలో అది కూడా ఒక నామౌచిత్యం కనబడుతుంది. తర్వాత అరణ్యకాండ. అరణ్యకాండలో వనవాసంలో సీత, లక్ష్మణ, రామచంద్ర స్వాములు ఏ విధంగా సంచరించినారు, వారు ఏ ఏ ప్రాంతాలలో తిరిగినారు, ఏ ఏ మునులకు అభయమిచ్చినారు అనేటువంటి విషయాలన్నీ కూడా అరణ్యవాసానికి సంబంధించినటువంటి దాదాపుగా 11-12 సంవత్సరాల కాలం సంబంధించినటువంటి పర్యటన కాబట్టి దానికి అరణ్యవాసంలో గడిపినటువంటి కాలం కాబట్టి దానికి అరణ్యకాండ అని పేరు వచ్చింది. తర్వాత సీత అన్వేషణలో లక్ష్మణ రామచంద్ర స్వామి బయలుదేరి కిష్కింధా పట్టణానికి రావడం, అక్కడ వానరులతో పరిచయాలు ఏర్పడడం, వాలితో పరిచయం, సుగ్రీవునితో పరిచయం ఏర్పడడం, వాలి సంహారం జరగడం, తర్వాత హనుమంతుణ్ణి సీతాన్వేషణకై దక్షిణ దిశకు ప్రయాణం కమ్మని చెప్పి సుగ్రీవుడు ఆదేశించడం, ఇవన్నీ కూడా కిష్కింధానగమంలో జరిగాయి కాబట్టి కిష్కింధాకాండ అనేటువంటి పేరు వచ్చింది. అది కూడా నామోచిత్యానికి తగింది. అయితే ఇక్కడ అసలైనది హనుమంతుడు బయలుదేరి లంకకు చేరుకొని అమ్మవారిని దర్శించి రామచంద్రస్వామి యొక్క సందేశాన్ని అందించి, అదేవిధంగా రాముడిచ్చినటువంటి అంగుళీయకాన్ని ఆమెకు, ఆ మాతకు అందజేసి, ఆమెకిచ్చినటువంటి సందేశాన్ని తిరిగి రామచంద్రునికి వచ్చి అందించడంలో ఉన్నటువంటి ఈ కథా గమనంలో సుందర అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ మనం ప్రధానంగా తెలుసుకున్నటువంటి అవసరం ఉంది. ఇక తర్వాత ఆరవ కాండలో రామరావణ యుద్ధం జరిగింది, రావణ సంహారం జరిగింది. తర్వాత సీతా సమేతుడైనటువంటి ఆ శ్రీరామచంద్ర స్వామి పుష్పక విమానం మీద అయోధ్యకు రావడం, అక్కడ పట్టాభిషేకం నిర్వహింపజేసుకోవడం, ఇవన్నీ కూడా చక్కగా జరిగాయి. అది యుద్ధకాండ కాబట్టి యుద్ధకాండ నామౌచిత్యం కూడా అక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ సుందరాకాండలో అక్కడ రామచంద్రునికి సంబంధించినటువంటి, సీతాదేవికి సంబంధించినటువంటి, హనుమంతుడికి సంబంధించినటువంటి విషయాలు ప్రధానంగా ఉంటాయి కాబట్టి, అందులో ఇంకా లంకానగరం సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి అక్కడే ప్రమాణం ప్రకారంగా పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటాము శ్రీరామచంద్రుణ్ణి. అంటే మునులకు, మగవాళ్లకే మోహాన్ని కలిగించేటువంటి అతి సుందరమైనటువంటి స్వరూపం రామచంద్రస్వామిది. కాబట్టి సుందరమైనటువంటి ఆ రామచంద్రస్వామి యొక్క కథాగమనం కాబట్టి ఆయన ధర్మపత్ని అయినటువంటి సీతాదేవి మహాసౌందర్యవతి కాబట్టి సీతాయాశ్చరితం అని కూడా రామాయణానికి మరొక పేరు. శ్రీమద్ రామాయణం అని, సీతాయాశ్చరితమని, పౌలస్త్యవధ అని కూడా రామాయణానికి నామాంతరాలు ఉన్నాయి. అట్లా సీతాదేవి యొక్క సుందర స్వరూపాన్ని, లేదా ఆమె పాతివ్రత్య ధర్మాన్ని, లేదా ఆమె తన భర్త పట్ల, తర్వాత మరిదైనటువంటి లక్ష్మణుని పట్ల, తర్వాత మామగారైనటువంటి దశరథుని పట్ల, అత్తగారులైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయుల పట్ల ఆమెకున్నటువంటి ఇది అంతఃసౌందర్యం. సౌందర్యం అనేది రెండు రకాలు, బాహ్య సౌందర్యము, అంతఃసౌందర్యము. అట్లా బాహ్య సౌందర్యం మనకు కేవలం ఆభరణాలతో, శరీరం యొక్క రంగుతో మనము అనుకుంటూ ఉంటాం, కానీ అది నిజమైనటువంటి సౌందర్యం కాదు. ఏ స్త్రీ అయితే తన ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తుందో, తన భర్త పట్ల, తన అత్తగారుల పట్ల, తన మరుదుల పట్ల, తన రాజ్యం పట్ల, అందులో సీతాదేవి రాజకుమారి, జనకుని పుత్రిక అయోనిజ యజ్ఞ కార్యార్థంలో జనకుడు భూమిని దున్నుతూ ఉంటే అయోనిజగా లభించినటువంటి కన్యక సీతాదేవి. కాబట్టి రాజనీతిజ్ఞతలో ఆమెను మించినటువంటి వాళ్ళు లేరు అని చెప్తాడు వాల్మీకి మహర్షి ఒక సందర్భంలో. అట్లా అంత సౌందర్యము కలిగి ఉన్నటువంటి ఆ సీతాదేవి యొక్క దర్శనము సుందరాకారుడైనటువంటి హనుమంతుడికి లభించింది ఈ సుందరకాండలో. కాబట్టి పురుషోత్తముడైనటువంటి ఆ శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర, సీతాదేవి యొక్క చరిత్ర, తర్వాత నవ విధ వ్యాకరణ పండితుడు, వాయుతనూజుడు, పవనసుతుడు అయినటువంటి ఆంజనేయుని యొక్క ధైర్యము, ఆంజనేయుని యొక్క ఆత్మశక్తి, ఆంజనేయుని యొక్క సాహసము, ఆ హనుమంతుని యొక్క విశేషాలన్నీ కూడా మనకు ఈ సుందరకాండలో ప్రత్యేకంగా ప్రస్ఫుటమవుతాయి. కాబట్టి సుందరాకారుడైనటువంటి హనుమంతుని యొక్క చరిత్ర కనబడుతుంది. కాబట్టి ఇంకొకటి, అదేవిధంగా స్వర్గలోకం కంటే కూడా మిన్నగా అనిపించేటువంటి పట్టణం లంకాపట్టణం. అంత సౌందర్యమైనటువంటి పట్టణము రావణాసురుడు నిర్మించుకున్నటువంటి బంగారు గోడలతో, రత్న ఖచ్చితమైనటువంటి గోడలతో అత్యంత సౌందర్యంగా ఉన్నటువంటి పట్టణం ఏదయ్యా అంటే లంకాపట్టణం. అందున కాబట్టి దానికి సౌందర్యం అని ఒకటి. ఇంకొకటి అశోకవనం. సీతాదేవిని రామచంద్రస్వామి రావణాసురుడు తీసుకువెళ్ళి అశోకవనంలో ఉంచుతాడు. ఆ అశోకవనం యొక్క సౌందర్యం అంటే స్వర్గలోకంలో ఉన్నటువంటి వనాల కంటే కూడా, ఉద్యానవనాల కంటే కూడా అత్యంత అందమైనటువంటి వనం అశోకవనం. సో ఇక్కడ సుందరం కానిదేది? రామచంద్ర స్వామి సుందరుడు కాదా? అమ్మవారు సుందర కాదా? హనుమంతుడు సుందరుడు కాదా? లంకాపట్టణం సుందరం కాదా? లంకాపట్టణం ఉన్నటువంటి అశోకవనం సుందరం కాదా? ఈ విధంగా కిం న సుందరం అంటాడు ఓ కవి. సుందరే సుందరో సుందరః అని, సుందరే సుందరో రామః, సుందరే సుందరీ సీత, సుందరే సుందరి కథ, కథ కూడా రాముని కథ ఏది ఉందో అత్యంత సుందరమైనటువంటి కథ, అందమైనటువంటి కథ. అందులో ఈ సుందరకాండ కథ ఏది ఉందో ఇంకా సుందరమైనటువంటిది. అట్లనే సుందరే సుందరో వనం, అశోకవనము అదైతే ఉందో అత్యంత సుందరమైనటువంటి వనం. అదేవిధంగా సుందరే సుందరం కావ్యం, కావ్యం కూడా అత్యంత సుందరమైనటువంటి కావ్యము. అందుకోసం దీనికి ఆది కావ్యము అని అంటాము. వాల్మీకి కంటే ముందు ఛందస్సు ఉండొచ్చు కాక, సంస్కృత సాహిత్యము ఉండొచ్చు కాక, కానీ శ్లోక రూపంలో మొట్టమొదటిసారిగా క్రౌంచ పక్షులను చూసినటువంటి వాటి దుఃఖాన్ని చూసినటువంటి వాల్మీకి శోకంతో చెప్పి అనుకోకుండానే ఒక శ్లోకం రూపంలో అది బయటకు వస్తుంది. దానికే మొట్టమొదలు యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం అంటాడు. అంటే చెప్పలేనంత ప్రేమ మైకంలో ఉన్నటువంటి ఆ క్రౌంచ పక్షుల జంటను ఒక బోయవాడు ఆ మగ పక్షిని బాణంతో కొట్టి ఆ బాణం దెబ్బకు పడిపోయినటువంటి ఆ క్రౌంచ మగపక్షి యొక్క దాని చుట్టూ శవం చుట్టూ ఆడపక్షి దుఃఖిస్తూ తిరుగుతున్నటువంటి విధానాన్ని చూసి, బాధను చూసి, దుఃఖాన్ని చూసి ఇతరుల దుఃఖానికి పరవశుడైపోయినటువంటి ఆ వాల్మీకి తాను కూడా దుఃఖపడి అశువుగా చెప్పినటువంటి శ్లోకం యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం అంటాడు. అది మొట్టమొదటి శ్లోకం. అంటే దాంట్లో వ్యంగ్యం ఉంటుంది. సాధారణంగా కావ్యాలలో మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి వాచ్యార్థమని, రెండవది వ్యంగ్యార్థమని, మూడవది లక్ష్యము అని. ప్రతి కావ్యానికి కూడా మూడు లక్షణాలు ఉంటాయి. వ్యాచ్యార్థము అంటే ఏంటిది? మాటకు తగినటువంటి అర్థం. ఏ మాట అయితే మనం సంస్కృతంలో చెప్తున్నామో దానికి తెలుగులో లేదా ఆయా భాషలలో చెప్పేటువంటి అర్థం వాచ్యార్థం. ఇక రెండవది వ్యంగ్యార్థం. అంటే ఇక్కడ వాల్మీకి మహర్షి అనుకోకుండా ఆ క్రౌంచపక్షి యొక్క బాధను చూసి తాను బాధపడి శోకాన్ని శ్లోక రూపంలో మనకు అందించినటువంటి ఆ భావంలో మనకు వ్యంగ్యము రెండోది కనపడుతుంది. ఏంటిది? భవిష్యత్తులో కొంచెం కాలంలో నారదుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు, తర్వాత బ్రహ్మగారు అనుగ్రహిస్తారు, రామాయణాన్ని రాయబోతారు అనే దానికి సమాధానంగా ఇక్కడ యత్క్రౌంచ మిథునాదేక, ఇక్కడ మిథునుడు సీతారామచంద్రుడు, మిథునం భార్యాభర్తలు. ఆ భార్యాభర్తల్లో ఉన్నటువంటి రాముణ్ణి దూరం చేసి రావణాసురుడు సీతమ్మను అపహరించి లంకకు తీసుకువెళ్ళినాడు. ఇక్కడ భార్యాభర్తల వియోగం ఏర్పడింది. ఇక్కడ వియోగం అంటే తాత్కాలికమైనటువంటి బాధ, తాత్కాలికమైనటువంటి వియోగం ఏర్పడింది. ఆ బాధ యొక్క సూచననే ఇక్కడ మనకు వ్యంగ్యార్థంగా మనకు కనబడుతుంది. ఇక మూడవది లక్ష్యం. రామాయణం యొక్క లక్ష్యం ఏంటిది? ఇక్కడ మనకు రామాయణం యొక్క లక్ష్యం తెలియాలంటే వేదం దగ్గరికి వెళ్ళాలి మొట్టమొదటి. మనకు వేదము సత్యమని ధర్మమని రెండు విధాలుగా ఉంటుంది. సత్యము ఏంటిదో తెలుసుకోవడం వేదం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. సత్యాన్ని అందరికీ తెలియజేసి సృష్టి అంటే ఏమిటి, భగవంతుడు అంటే ఎవరు, జీవులు ఎవరు, ప్రకృతి ఎవరు, ప్రకృతికి జీవునికి సంబంధం ఏమిటి, జీవునికి పరమాత్మునికి సంబంధం ఏమిటి, అసలు ప్రాణులు ఏ విధంగా జీవిస్తున్నాయి, సృష్టింపబడ్డాయి, అందులో 84 లక్షల జీవులలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాణి మనుష్యుడు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారే, అట్లా ఈ నరజన్మ ఎందుకు లభించింది, ఈ నరజన్మ లభించిన తర్వాత జీవించే విధానం ఏమిటి, మనిషి ఏ ప్రమాణాన్ని ఆధారంగా తీసుకొని జీవించాలి, ఎవరిని ఆదర్శంగా తీసుకొని జీవించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ధర్మం ప్రబోధిస్తుంది, వేదం ప్రబోధిస్తుంది, సత్యం ప్రబోధిస్తుంది. సో వేదము రెండు భాగాలైతే ఆ వేదము శృతులు అంటాం. అంటే బ్రహ్మగారి ముఖం ద్వారా వెలువడినటువంటి ఈ వేదాలన్నీ కూడా కొన్ని వందల వేల లక్ష సంవత్సరాల క్రితమే మునులు తమ తపశ్శక్తి ద్వారా దర్శించి విన్నారు కాబట్టి వాటిని శృతులు అంటున్నారు. శృతులన్నీ కూడా జీవన విధానాన్ని తెలియజేస్తాయి. Irrespective of caste and creed. అక్కడ కులమని మతమని ఏ దానికి సంబంధం లేదు వేదానికి. ఇది ఒక శాస్త్రం. శాస్త్రం అంటే ఏంటిది? శాసనములాగా ఇది చేయి, ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేది శాస్త్రం. ఆ విధంగా వేదము జీవన విధానాన్ని తెలిపింది కాబట్టి, అయితే వేదం అందరికీ సాధ్యం కాదు. సంస్కృత భాషలో వేద భాషలో ఉంటుంది కాబట్టి దాన్ని వినగలుగుతామేమో కానీ దాన్ని అర్థం చేసుకొని ఆచరించేటువంటి విధానం మనకంత తెలియదు. కాబట్టి వాల్మీకి లాంటి మహర్షి లాంటి వాళ్ళు, వ్యాస మహర్షి లాంటి వాళ్ళు ఆ వేదవాంగ్మయం యొక్క సారాన్ని మనకు పురాణాల రూపంలో, ఇతిహాసాల రూపంలో, రామాయణ మహాభారతాల రూపంలో, భాగవతం రూపంలో, భగవద్గీత రూపంలో, శాస్త్రాల రూపంలో మనకు సులభంగా అర్థం అయ్యే విధంగా ఉండేటట్లుగా మనకు అందించారు మహనీయులు. కాబట్టి అటువంటి వేదసారమైనటువంటి శ్రీమద్ రామాయణాన్ని మనం చదివినట్టయితే అతి సుందరమైనటువంటి సుందరకాండ పారాయణం చేయడం కానీ, ఆ సుందరాకాండలో ఉన్నటువంటి హనుమంతుడు, సీతాదేవి, రావణాసురుడు, లంకాపట్టణము మొదలైనటువంటి విశేషాలన్నీ తెలుసుకోవడం ద్వారా మనకు ఈ సమాజానికి, ప్రస్తుత యువతకు, యువతీ యువకులకు, విద్యార్థులకు ఏమి అవసరమో అది తెలియాలనే ఉద్దేశంతో పూర్వం చాలామంది ప్రవచనం చెప్తూ ఉన్నారు. పెద్ద పెద్ద ప్రవచనాలు చెబుతూ ఉన్నారు. కానీ ప్రస్తుతం మనము ఈ టీవీ కార్యక్రమం ద్వారా సుందరకాండ నేర్చుకోవడం ద్వారా, సుందరకాండ పారాయణం చేయడం ద్వారా, సుందరకాండను అనుసరించడం ద్వారా విద్యార్థులకు, తల్లిదండ్రులకు, సమాజానికి ఏ విధమైనటువంటి లాభం చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు ప్రధానంగా ఇవాళ మనము ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకోబోతూ ఉన్నాం. అది ఇవాళ ప్రారంభ సూచకంగా కిష్కింధాకాండలో వాల్మీకి మహర్షి 11,000 శ్లోకాలను పూర్తి చేసి 12,001వ శ్లోకంతో ఈ సుందరకాండ పారాయణం రాయడం మొదలుపెట్టాడు వాల్మీకి మహర్షి. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చారణా చరితే పథి అంటే మొదలు పెడతాడు వాల్మీకి మహర్షి. మిగతా విషయాలు మనం తర్వాత ఎపిసోడ్లో దాని యొక్క విశేషాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.